భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని బీజేపీ కార్యాలయనందు బీజేపీ ఇల్లందు పట్టణ అధ్యక్షులు కొల్లి సంజీవరెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీజేపీ అధ్యక్షులు శ్రీ బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఘనంగా సన్మాన మహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా బైరెడ్డి ప్రభాకర్ రెడ్డిని శాల్వాలు కప్పి గజమాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీజేపీ అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ మాట్లాడుతూ తనను జిల్లా అధ్యక్షుడిగా నియమించినందుకు జాతీయ రాష్ట్ర నాయకత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. తనకిచ్చిన బాధ్యతను జిల్లాలోని బీజేపీ నాయకులందరి సహాయ సహకారాలతో బీజేపీ క్యాడర్ను ముందుకు నడిపిస్తానని, జిల్లాలోని బీజేపీ ముఖ్య నాయకులు కార్యకర్తల ఉత్సాహంతో ప్రజల్లోకి వెళ్తూ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేని స్థితిలో ఉందని, స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉంటుందన్నారు. 2028 అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ జెండా ఎగరడం ఖాయమన్నారు. ఈ సన్మాన మహోత్సవ కార్యక్రమంలో కొల్లి సంజీవరెడ్డి, విమల కుమార్ జైన్, దోమల మహేష్, రేవల్ల సందీప్, రావుల నరసింహారెడ్డి మరియు నియోజకవర్గంలోని అన్ని మండలాల బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మాధవనేని రఘునందనరావు గారికి ఇల్లెందు అసెంబ్లీ నియోజకవర్గం నుండి భారతీయ
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
జిల్లా అధ్యక్షుడైనటువంటి బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మనందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో గతంలో పనిచేసిన దానికంటే ఎక్కువ బాగా పనిచేయాలని అందరినీ కోరుకుంటూ, మీతో పాటు నేను కూడా పూర్తి సమయం కేటాయిస్తాను. గత కొంతకాలంగా అయితే వాస్తవానికి నేను పనిచేయలేదు. ఇప్పుడు మాత్రం పూర్తి సమయం ఇచ్చి పార్టీకి పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా అన్నగారు కూడా మాకు సరైన ప్రోత్సాహం ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను.
అందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. రాబో రోజుల్లో ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్తకి హామీ ఇస్తున్నా, మనం భయపడాల్సిన అవసరం లేదు. భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో మనం ప్రత్యామ్నాయ శక్తిగా నిలవడం కోసం ముందుకెళ్తున్నాం. రాబో రోజుల్లో నరేంద్ర మోడీ గారు మన పట్ల ఆశతో చూస్తున్నారు. తప్పకుండా తెలంగాణలో కూడా మా యొక్క కార్యకర్తలు మొన్న మాట్లాడారు. తెలంగాణ కార్యకర్తల యొక్క కృషి, వాళ్ళ పోరాటం, వాళ్ళ పట్టుదల చూస్తే నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి మన నరేంద్ర మోడీ గారు స్వయంగా మాట్లాడారు, మీరందరూ కూడా చూశారు. ఈ రోజు భారతీయ జనతా పార్టీ 8 మంది ఎంపీలు గెలిపించారు. కాంగ్రెస్ పార్టీతో సమానంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ 8 మంది ఎంపీలు గెలిపించారు. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు చూసాం మనం. ఎమ్మెల్సీ ఎన్నికలు కరీంనగర్, నిజామాబాదు, మెదక్ ఏదైతే జరిగినటువంటి ఎన్నికలు ఉన్నాయో ఆ యొక్క ఎన్నికలు మనం చూసాం. మెదక్, నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్ 4 జిల్లాలు అంటే సగం తెలంగాణ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎన్నికల్లో, గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మనం గెలిచినాం, టీచర్స్ ఎన్నికల్లో మనం గెలిచినాం. బీఆర్ఎస్ కి అభ్యర్థి లేడు, నిలబెట్టడానికి అభ్యర్థి లేడు వాళ్ళకి. బీఆర్ఎస్ పార్టీ గుర్తుంచుకోండి సోదరులారా, బీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క ప్రజాక్షేత్రం నుంచి పారిపోయింది, మనందరికీ కూడా తెలుసు, అభ్యర్థి లేడు. కాంగ్రెస్ చిత్తు చిత్తుగా ఓడించినాడు. కాబట్టి ప్రజలు మన పట్ల ఆశతో చూస్తున్నారు. ప్రజలు భారతీయ జనతా పార్టీ పట్ల తెలంగాణలో ఆశతో చూస్తున్నారు. తప్పకుండా ఈసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం కల్పించాలని ఆశతో మన మీద నమ్మకంతో చూస్తున్నారు. కాబట్టి దయచేసి వారి యొక్క ఆశ, వారి యొక్క ఆకాంక్షలు ప్రజల కోసం మనం పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకాలని మనం నిలబెట్టుకోవడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త రాబో రోజుల్లో ఒక సైనికుడుగా 18 గంటలు నరేంద్ర మోడీ గారు ఏ విధంగా పనిచేస్తున్నారో మనం కూడా 18 గంటలు సమయం ఇచ్చి పనిచేసి ఈ యొక్క అధికారం రాబో రోజుల్లో 2028లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఈ యొక్క తెలంగాణ ఎగిరేయడం కోసం ప్రతి కార్యకర్త మీరు సమయం ఇచ్చి పనిచేయాలని సందర్భంగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ యొక్క బాధ్యత, మరి కేవలం ఇది ఒక బాధ్యత మన మీద పెట్టింది. ఈ యొక్క బాధ్యత మీ అందరి సహకారం ఉంటేనే నేను ఈ యొక్క బాధ్యతను సక్రమంగా నిర్వర్తించగలుగుతా. మీ యొక్క సహకారం లేకపోతే ఒక అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి నేను ఏ విధమైన అద్భుతాలు విజయాలు సాధించలేను. మీరందరూ కూడా నాకు సహకరించండి. మీకు కూడా మీరందరూ మీ యొక్క సహకారంతో ఈ యొక్క రాష్ట్ర, ఈ యొక్క జిల్లాలో ముఖ్యంగా ఇల్లందులో రేపు జరిగే మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, రాబో రోజుల్లో జరిగే స్థానిక సంస్థ ఎన్నికలలో ఎంపీటీసీ సర్పంచులుగా మీరు సిద్ధంగా ఉండాలి. భారతీయ జనతా పార్టీ అన్ని విధాలుగా మీకు సహాయ సహకారాలు అందిస్తుంది. మనం కూడా క్షేత్రస్థాయిలో ప్రతి దగ్గర వార్డు, గ్రామంలో వార్డు మెంబర్ కూడా నిలబడటం కోసం సిద్ధంగా ఉండాలి. మనము తెలంగాణ అధికారంలో వస్తే సుమారు 10,000 సంబంధించి నామినేటెడ్ పోస్టులు ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్క కార్యకర్త కూడా మన గౌరవంగా ఈరోజు మనకి ఆ నామినేటెడ్ పోస్టులు వచ్చే అవకాశం ఉంటుంది. భారతీయ జనతా పార్టీ అధికారం రాకపోతే మన గౌరవం పెరగదు. మనం చూస్తున్నాం ఈరోజు అధికారం ఉన్న పార్టీకి ఎంత గౌరవం ఉంటుందో మనం చూస్తున్నాం. కాబట్టి రాబో రోజుల్లో మనం అధికారం వస్తేనే ఈ రోజు పోలీస్ స్టేషన్ వాడు కుర్చీ వేసి కూర్చోబెట్టాలన్నా, మనం చూసి పని చేయాలన్నా, రాబో రోజుల్లో మనం అధికారంలోకి వస్తామన్న భయం వాళ్ళకు ఉంటేనే మనకు గౌరవం ఇస్తారు, మన కార్యకర్తకు గౌరవం ఇస్తారు. కాబట్టి ఈ యొక్క రాబో రోజుల్లో మనమే అధికారంలో వస్తున్నాం అనే యొక్క వాతావరణాన్ని ఈ యొక్క ప్రజలకే కాదు అధికారులు కూడా సృష్టించి వాళ్ళను కూడా మన చెప్పు చేతులు తీసుకునే విధంగా మనందరం కూడా రాబో రోజుల్లో ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మరొకసారి మరి ఇల్లందు అసెంబ్లీ నా సోదరి సోదరుమణులకు నన్ను ఆత్మీయంగా మరి నన్ను జిల్లా అధ్యక్ష బాధ్యతలు పార్టీ నియమించిన తర్వాత మీ యొక్క ఆదరాభిమానాలు ఇదే విధంగా కొనసాగితే తప్పకుండా మీ అందరి సహకారంతో రాబో రోజుల్లో ఈ యొక్క అసెంబ్లీలో కూడా మనం మంచి మంచి అద్భుతాలు సృష్టిద్దాం, ఈ యొక్క ప్రజల కోసం పనిచేద్దాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఈ అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ మీ అందరి సహకారంతో మనం నిలుపుదామని మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చి నన్ను సన్మానించినటువంటి ఈ యొక్క ఇల్లందు అసెంబ్లీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో హాజరైనటువంటి పరివార కార్యకర్తలు కూడా నా
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.